నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, భాద్రపద మాసంలో vinayaka chavithi అని అనగానే ఎన్నో విగ్రహాలు, మట్టి విగ్రహాలు చూస్తుంటాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు చూస్తుంటాము.
ఉమ్. ఉమ్.
కొంతమంది ఎలా అంటే కనుక ఇంట్లోనే తమ తాము తయారు చేసుకుని పిండితోనో అలా పెట్టుకుంటూ ఉంటారు.
ఉమ్.
కానీ ఎవరు ఏది పెట్టుకున్నప్పుడు కూడా కొన్ని సందేహాలు ఉంటూ ఉంటాయి, వినాయకుడు ఏ రూపంలో ఉంటే మంచిది అని.
అవును.
అయితే కొంతమంది ఏమంటారంటే కనుక ఏంటి నా క్వశ్చన్, అయితే కొంతమంది ఏమంటారంటే కనుక ఈ సంవత్సరం మనకి ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలి అని అంటే కనుక ఆ అలా ఉండే వినాయకుడు, ఇప్పుడు సపోజ్ మనకు ఒక పని అవ్వాలి అని అనుకుంటే ఆయన నిల్చొని ఈ గద లేకపోతే కనుక ఇంకోటి ఏదో ఇలా పట్టుకున్నవో, లేకపోతే లక్ష్మి డబ్బులకు ఆటంకాలు కలుగుతున్నాయి అంటే కనుక లక్ష్మీదేవి ఇలా కమలంలో ఉండేదో అలాంటివి పెట్టుకోవాలి అని అంటూ ఉంటారు కదా.
ఉమ్. ఉమ్. అవును.
ఇది ఎంతవరకు నిజం సార్?
ఉమ్.
అలా పెట్టుకోవాలి అని అంటారా? అండ్ ఇంకోటి, వినాయకుడికి ఖచ్చితంగా ఆ నాగుపాము పొట్టుకి ఉంటుంది కదా, అది ఉన్న విగ్రహమే తీసుకోవాలి అని అంటూ ఉంటారు, నిజమేనా?
ఉమ్. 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 అంటే నాగుపాముకి అసలు సర్పం ఎందుకు ఉంటుంది పొట్టకి అంటే, ఒకసారి ఒక రాక్షసుని సంహరించినప్పుడు ఒక్కొక్క దేవత ఒక్కొక్కటి ఇవ్వడం జరిగింది అతన్ని చల్లబరచడానికి. ఆయన సరదాగా ఒక లీల చేశాడు. ఆయన ఏం చేశాడంటే, నాకు చాలా వేడి వచ్చేసింది అంటే రాక్షసుని మింగేస్తాడు. మింగేసినప్పుడు నాకు చాలా వేడి పుట్టేసింది, నన్ను మీ అందరూ కలిసి నన్ను చల్లబరచండి అంటారు సరదాగా, అంటే ఆయన ఒక లీల చూపించడం కోసం. అప్పుడు అందరూ ఒక్కొక్కడు వరుణదేవుడు వచ్చి ఆయన మీద వర్షం కురిపిస్తారు, సర్పరాజు వచ్చి ఆయన చుట్టూ సర్పాలను చుడతారు, అమ్మవారు వచ్చి లక్ష్మీ అమ్మవారు వచ్చి మనకి కలువ పూలు ఇస్తుంది. ఎన్ని ఇచ్చినా సరే నాకు ఇంకా సరిపోలేదు అన్నప్పుడు అప్పుడు మనకి ఇప్పుడు నైమిసారణ్యం అని ఉంటుంది. నైమిసారణ్యంలో ఎనభై ఎనిమిది వేల మహర్షులు తపస్సు చేస్తుంటారట ఇప్పటికీ కూడా. ఆ మహర్షులు చేత ఆరాధింప గణ పడ్డ గణపతి అని ఉంటుంది. ఆ మహర్షులు అందరూ వచ్చి గరికతో పూజ చేస్తే ఆయన చల్లబడతాడు.
ఓ
అది తెలియడం కోసం, అంటే గరికతో ఎంత పూజ చేస్తే నాకెంత విశేషము, మీ అందరికీ ఎంత గొప్ప యోగం కలుగుతుందని చెప్పి చెప్పడానికి గణపతి ఆ యొక్క లీలను ప్రదర్శిస్తాడు. అందుకని అది పొట్టకి ఆ యొక్క పాము చుట్టూ ఉన్నట్టుగా ఉండడము, ఇట్లా రకరకాలు చెప్తారు దానికి. అయితే ఇక్కడ ఏంటంటే ముప్పై రెండు గణపతులు చెప్పారు మనకు శాస్త్రంలో. అందులో పదహారు కొంతమంది విశేషంగా చేస్తూ ఉంటారు, ముప్పై రెండు గణపతులు. అందులో గణపతి నుంచే ఏడు కోట్ల గణపతులు, ఏడు కోట్ల మంత్ర విశేషాలు గణపతి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో వన్ బై వన్ కనుక మనం చూసుకున్నట్లయితే బాలగణపతి, చిన్నపిల్లలకి కాస్త మాటి మాటికి అనారోగ్యాలు చేస్తున్నా లేకపోతే సంతానం కలగాలన్నా బాలగణపతి ఆరాధన చేస్తూ ఉంటారు. దాన్ని ఏమీ లేదు, మీరు ఎప్పుడు ప్రతిదీ కూడా బీజాక్షరాలే ఉండాలని రూల్ లేదమ్మా. ఎందుకంటే బీజాక్షర సంబంధంగా మీరు కనుక ఏదైనా ఒక మంత్రం తీసుకోవాలంటే దాన్ని ఉపాసించినటువంటి గురువు దగ్గర తీసుకోవాలి. ఆ గురువుగారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆల్రెడీ ఆ ఆ యొక్క మంత్రాన్ని కొన్ని లక్షల కోట్ల సార్లు చేసిన వాళ్ళు ఉపాసకులు అయి ఉండి దాన్ని సిద్ధి పొందిన వాళ్ళ దగ్గర తీసుకోవాలి.
ఓకే
చాలామంది తెలియక ఏం చేస్తారు, ఏదో పుస్తకంలో కనబడింది ఎక్కడో డిస్ప్లే అయిందని తీసేసుకుంటారు. అప్పుడు అది కేవలం అక్షరమే అవుతుంది కానీ మంత్రం అవ్వదు.
ఓకే
అక్షరం అక్షరంగానే ఉంటుంది, మంత్రంగా మారదు. లేదా మనకి మంత్రతంత్రము అనే మంత్రం తంత్రం అనేటువంటి ఒక గ్రంథంలో రాయబడింది. ఎలా అంటే, ఇప్పుడు మీకు ఏ గురువు దొరకలేదు, కాకపోతే ఒక మంత్రం తీసుకోవాలనుంది. అప్పుడు బోధిపత్రం మీద ఆ మంత్రాన్ని రాసి ఈశ్వరుడి దగ్గర పెట్టి, స్వామి నీవే నా యొక్క గురువువి అనుకొని చేయమని చెప్పి చెప్పారు.
హుహు. ఓకే.
ఇప్పుడు బోధిపత్రాలు లేదు, పేపర్ మీద రాయొచ్చు. కాకపోతే ఏంటంటే మీకు ఆ మంత్రం మీద, ఆ మంత్రాన్ని ఎవరైతే మనకు అందించారో ఆ యొక్క ద్రష్ట ఎవరైతే ఉన్నారో మహర్షిని, ఆ మంత్రాది దేవతని ఎంతో భక్తిగా ఎంతో శ్రద్ధగా చేయాలి. ఏదో దొరికింది కదా అని ఎలా పడితే అలాగా ఎట్లా పడితే అట్లా చేయకూడదు. అయితే మీరు ఇందాక అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫలానా కాంబినేషనే చేయాలి చేయాలని అడిగారు కదా. ఇప్పుడు మీరు చిన్న చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, ఇప్పుడు మీకు జ్వరం వచ్చింది, మెడికల్ షాప్కి వెళ్ళి జ్వరం ట్యాబ్లెటే వేసుకుంటారు, తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకోరు, లేదా కన్ను నొప్పి ట్యాబ్లెట్ వేసుకోరు, పెయిన్ కిల్లర్ వేసుకోరు. సింపుల్ కదా.
హ్మ్.
అన్ని ట్యాబ్లెట్స్ అక్కడ ఉన్నవి, అన్ని మెడిసిన్సే. కానీ జ్వరం ట్యాబ్లెట్ ఎందుకు వేసుకుంటారు? జ్వరాన్ని తగ్గించేటువంటి కాంబినేషన్ అందులో ఉంటుంది, ఫార్మక్యూటికల్ కాంబినేషన్, అంతే కదా.
రైట్.
అలాగే మంత్రానికి కూడా ఫలానా కాంబినేషన్ ఉన్నటువంటి మంత్రం ఉచ్చరించేటప్పుడు ఆ దేవత వచ్చి అక్కడ ఏం కావాలో ఆ దేవతా సంబంధంగా మీకు తగ్గుతుంది.
ఓకే.
అలాగా బాలగణపతిని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి సంతాన ప్రాప్తి, సంతానానికి వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. అదేవిధంగా తరుణ గణపతి అంటారు.
తరుణ గణపతి అంటే?
తరుణ గణపతి తరుణ గణపతి అని గణపతిలో పేర్లు అమ్మా ఇవి.
ఓకే.
తరుణ గణపతి అని ఈ గణపతి ఏంటంటే స్పెసిఫిక్గా ఎదుగుదల లేదు, పిల్లలు పుట్టారు కానీ వాళ్ళలో ఎదుగుదల లేదు, లేదా మనం ఉన్నాం మన లైఫ్లో ఎదుగుదల లేదు, అలాంటప్పుడు తరుణ గణపతి ఆరాధన చేస్తారు.
ఓకే. అంటే చిల్డ్రన్ పిల్లలకి వచ్చే డిసీజెస్లో కానీ, మెంటల్ స్టెబిలిటీ కానీ, మెంటల్ ఇంప్రూవ్మెంట్ కానీ, అలాగే మన లైఫ్లో సెటిల్మెంట్ కోసం కూడా పనికొస్తుంది తరుణ గణపతి.
ఇవన్నీ అవునమ్మా అవునమ్మా తరుణ గణపతి.
రైట్.
అదేవిధంగా భక్తి గణపతి అని ఉంటుంది.
హుహు.
భక్తి గణపతి, ఈ భక్తి గణపతి దేనికంటే స్పిరిచువల్గా లేరు మనుషులు, లేదా స్పిరిచువాలిటీ పిచ్చి పిచ్చిగా ఉంది. కొంతమందికి ఎట్లా ఉంటుందంటే స్పిరిచువాలిటీలోకి వెళ్ళమ వెళ్ళామనుకుంటారు, కానీ ఆ స్పిరిచువాలిటీ అనేటువంటి దానికి ఒక క్లారిటీ ఉండదు వాళ్ళకి.
హుహు.
ఏదో పూజ చేసేస్తుంటారు, ఏదో హడావిడిగా ఏవేవో చేసేస్తుంటారు, కానీ అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటో అర్థం కాదు వాళ్ళకి.
అంటే దేవుడు కనెక్టివిటీ కూడా అనుకోవచ్చా? దేవుడితో కనెక్ట్ అవ్వడం ప్రాసెస్ కూడా.
చెప్తా చెప్తానండి. అంటే కొంత మూఢత్వం ఉంటుంది వాళ్ళకి. అంటే ఏం చేయాలన్నా ఏం చేస్తున్నా అమ్మో ఏదో అయిపోతుందేమో అని ఒక భయంతో వాళ్ళు పూజలు చేస్తుంటారు.
హ్మ్. ఓకే. కన్‌ఫ్యూజన్స్.
స్పిరిచువాలిటీ అంటే ఏమిటి అంటే సింపుల్గా నువ్వు విశ్వంలో ఉన్న ప్రతీదీ భగవత్ స్వరూపం అని నీ మనసు నీ బుద్ధి గుర్తించడం, ప్రతీదీ కూడా అని. అలా గుర్తించకుండా కేవలం ఏదో ఏదో పూజ చేసేయాలి, లేకపోతే భగవంతుడు నన్ను కోపగిస్తాడేమో, ఈ కొండకు వెళ్ళాలనుకున్నాను ఆ భగవంతుడు ఏదో చేసేస్తాడేమో, అమ్మో ఈరోజు ఇది చేయలేదు ఏమవుతుందేమో అనుకునే దాన్ని స్పిరిచువాలిటీ అవ్వదు. అది అదేదో తెలియని ఒక భయమైనటువంటి దాంతో మనం చేస్తున్నాం.
హుహు. ఓకే.
ఒక పిల్లవాడు భయంతో టీచర్ చెప్పిన హోంవర్క్ రాయడం వేరు, ఆ సబ్జెక్ట్ నేర్చుకుంటున్నానని చెప్పి రాయడం వేరు.
లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ జ్ఞానాన్ని పొందుతాడు, ఇక్కడ కేవలం ఏదో బట్టి పట్టేసి అమ్మయ్య మొక్కుబడిగా చేస్తారు.
ఇప్పుడు అర్థమైంది.
మొక్కుబడిగా చేయకూడదు పూజలను ఎప్పుడు కూడా. మొక్కుబడిగా స్పిరిచువాలిటీలోకి వెళ్ళకూడదు. స్పిరిచువాలిటీ అనేటువంటిది ఎంతో జ్ఞానాన్ని ఇచ్చేది. మనం ఈ యొక్క విశ్వాన్ని అర్థం చేసుకునేటువంటి ఒక ప్రక్రియ స్పిరిచువాలిటీ అనేటువంటిది.
హ్మ్.
అది ఎవరికైతే సరిగ్గా లేదో భక్తి గణపతిని కనుక పూజిస్తే మీ యొక్క మెంటాలిటీ కానీ ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి భక్తి గణపతి యొక్క ఆరాధన వల్ల.
రైట్.
ఇక అద అదేవిధంగా నాలుగవది కనుక చూసుకున్నట్లయితే వీర గణపతి.
హ్మ్.
చాలామందికి చూడండి ధైర్యం సరిపోదమ్మా వాళ్ళకి.
అవును.
ఏ పని చేయాలన్నా భయం, అమ్మో ఈ పని చేస్తే ఏమవుతుందో, ఫలానా పని చేస్తే ఏమవుతుందో అనేటువంటిది. దీనికి ఒక్కొక్క గణపతికి రకరకాల ఆయుధాలు చెప్పారు. వీరగణపతి గణపతి అంటే ఎక్కువ ఆయుధాలు పట్టుకొని ఉంటాడు. ఎందుకంటే మనకు ఆ రూపాన్ని చూడగానే మనకి ఫీలింగ్ కలగాలి, అరే నాకు ఈ స్వామి ఉన్నాడు నాకేంటి అని ఒక ఫీలింగ్ కలగడానికి ఆయుధాలు పట్టుకోవడం కానీ, ఒక్కోసారి జపమాల పట్టుకోవడం కానీ, పుస్తకం పట్టుకోవడం కానీ, లేకపోతే ఒక కలం పట్టుకున్నట్టు కానీ గణపతులు ఎందుకు ఉంటారంటే మనకు ఆ ఇది జరగడానికి.
హ్మ్.
చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మనం వెళ్తున్నాము, మన ఫ్రెండో మన తండ్రో ఎవరో కర్ర పట్టుకుని వస్తున్నాడు మన వెనకాతలే. అప్పుడు మనకు ధైర్యంగా ఉంటుంది, అరే నేను రోజు వెళ్ళే తోవలో కుక్కలు ఉన్నాయని చెప్పాను, కానీ మన తండ్రి ఎవరో ఒక కర్ర పట్టుకొని వస్తున్నా అంటే ఇంకేముంది అసలు, ఏమంటే మా తండ్రి ఉన్నాడు కర్ర పట్టుకొని,
ఓకే.
అంతే కదా. అలా కాకుండా మనకు ఫ్రెండ్ ఉంది, వాడు ఆల్రెడీ మనకంటే పిరుకోడు అనుకోండి, మనకి ఇంకేం ధైర్యం ఉంటుంది, <laughs> అంతే కదా.
Right. Right. Got it.
అలా ఏంటంటే వీర గణపతిని అర్చన చేయడం అంటే ఇక్కడ ఏంటంటే చాలామందికి నాకు ఈ వీర వీర గణపతి బీజాక్షరం తెలియదు కదా ఎలాగా అనుకుంటే, శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే గణాధిపతి, ఘన ఘ అనే అక్షరానికి బోల్డంత శక్తి ఉంటుంది.
హుహు.
వీర గణపతి అయి నమః అనుకుంటే చాలు, మీకు ధైర్యం వస్తుంది.
ఓకే.
దానికి ప్రత్యేకంగా మీకు బీజాక్షరాలే ఉండాలి లేకపోతే ఉపాసనే చేయాలి అంటే దానికి సప్ సపరేట్గా చేసుకోవచ్చు, చేయకూడదని ఏం కాదు.
హ్మ్.
అదేవిధంగా ఐదవది శక్తి గణపతి.
హుహు.
శక్తి గణపతి అంటే ఏమిటి అంటే ఏదైనా శక్తి వస్తుందా అంటే అలా కాదు, ఇక్కడ మీలో ఉన్నటువంటి శక్తి మీకు తెలిసేలా చేస్తాడు ఆ గణపతి.
హ్మ్.
మనకు టాలెంట్ ఉంటుంది, ఓకే, మనకు శక్తి ఉంటుంది, మనకు తెలియనంతసేపు మనం నార్మల్. మనకు తెలిసింది నీకు మాట్లాడే టాలెంట్ ఉందా, లేకపోతే ఒక బొమ్మలు గీసే టాలెంట్ ఉందా, లేకపోతే ఒక టెక్నికల్గా నువ్వు ఏదైనా చేయాలి చేసే టాలెంట్ ఉందా, లేకపోతే అందరూ చేయడం కాకుండా నువ్వు మ్యాజిక్ చేసే టాలెంట్ ఉండొచ్చు నీ దగ్గర, అదే గొప్ప టాలెంట్ అవుతుంది. అలాగా మీ యొక్క శక్తిని తెలిపేది, మీకు శక్తిని ఇచ్చేది శక్తి గణపతి.
ఓకే.
నిశ్శక్తుడు అయిపోయాడు, అన్నీ కోల్పోయాను అనుకున్నాడు, అలాంటప్పుడు శక్తి గణపతి యొక్క ఆరాధన చేయాలి.
రైట్.
ఓకే, అదేవిధంగా శక్తి గణపతి తర్వాత కనుక చూసుకున్నట్లయితే
శక్తి అంటే ఎన్‌లైటనింగ్ అంతేనా? మన సోల్‌ని ఎన్‌లైటన్ చేసి మనం ఏంటి అనేది తెలియజేసేది.
అంతే అమ్మా, అంతే అంతే అవునమ్మా.
ద్విజ గణపతి అని ఉంటారు.
ద్విజ గణపతి.
ద్విజ గణపతి ద్విజ గణపతి ఆరాధన కనుక చేస్తే ఒక్కోసారి చూడండమ్మా, లైఫ్ మనకి మనం అరుణాచలం విషయంలో ఒక మాట వింటూ ఉంటాం. అరుణాచలానికి వెళ్ళకముందు ఒక లైఫ్, వెళ్ళిన తర్వాత ఒక లైఫ్ అంటూ ఉంటారు, వినే ఉంటారు కదా.
హ్మ్. అవును.
ఈ ద్విజ గణపతిని కనుక ప్రార్థిస్తే, ఆరాధిస్తే మీకు ద్విజ గణపతి ఆరాధనకు ముందు ఒక లైఫ్, ద్విజ గణపతి ఆరాధించిన తర్వాత ఒక లైఫ్, ఇంకొక జన్మెత్తినట్టే.
ఓ నిజంగా అంత డిఫరెన్స్ ఉంటుంది. ఓహో!
అంటే మీకు ఇక్కడి నుంచి మీ పూర్వజన్మ కర్మల్ని తొలగించి ఇంకో జన్మనిచ్చినంత యోగాన్ని ఇస్తాడు ద్విజ గణపతి.
రైట్. అయితే సార్ ఇప్పుడు మరి ఆ విగ్రహం ఎలా ఉండాలి అని అంటారు? ఎక్కడ దొరుకుతుంది?
మీకు నెట్లో కొడితే వచ్చేస్తుంది ద్విజ గణపతి.
ఓకే. అదే మనం తీసుకువెళ్ళి
మీకు ఒకటి ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మ, ప్రతిసారి విగ్రహమే ఉండాలి, ఫోటో ఉండాలని ఏమీ లేదు. శాస్త్రంలో చెప్పిన పద్ధతి ఏమిటంటే ఒక దీపాన్ని వెలిగించి.
అంటే vinayaka chavithi అనగానే మనకు విగ్రహాలు ముఖ్యం కదా సార్. డెఫినెట్గా విగ్రహంని ఆరాధిస్తాం కదా.
అవునమ్మా, కానీ మీకు అన్ని గణపతులు దొరకవు. మీకు మంత్రం చేసుకోవడం మామూలుగా గణపతిని చూస్తూ మంత్రం చేసుకోవచ్చు.
ఆ!
ఇప్పుడు గణపతి కూడా లేదనుకోండి, ఒక దీపాన్ని వెలిగించి చేసుకోవచ్చు.
ఓకే.
కంపల్సరీ మీకు ద్విజ గణపతే కావాలంటే దొరకదు మీకు ఎక్కడా కూడా. అని
సో ఇలా మామూలు గణపతి పెట్టుకొని వెనకాల ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఆ ఫోటో ఫ్రేమ్ కానీ ఆ ఫోటో కానీ పెట్టుకొని, అంటే ఆకారం ఉంటేనే మనకి ఆ కనెక్ట్ అవుతాము అని అంటారు కదా.
పెట్టుకోవచ్చు. కంపల్సరీ మీకు ప్రింట్అవుట్ ఉండాలని రూలేం లేదు, పెట్టుకోవచ్చు. ప్రి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, లేకపోతే ఒకసారి ఫోన్లో చూసుకుంటే కూడా అర్థమైపోతుంది.
ఓకే.
ఓకే, అది. సో ఆ రకంగా ద్విజగణపతి అనేటువంటిది ఏదైతే ఉందో ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎప్పుడు కూడా బీజాక్షర మంత్రాలు సపరేట్గా ఉంటాయి.
మంత్రం ఏమన్నా ఉందా సార్ దీనికి? ద్విజ గణపతి
ఓం ద్విజగణపతి అయి నమః అనుకోవచ్చు, సరిపోతుంది.
నమః. ఓకే. రైట్.
అదేవిధంగా ద్విజగణపతి తర్వాత మనకి శక్ సిద్ధి గణపతి, సిద్ధి బుద్ధి అని రెండు అమ్మవారి అమ్మవార్లు ఉంటారు స్వామివారి దగ్గర.
హుహు. ఓకే.
ఇక్కడ మనందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, మనుష్యులకు ఉన్నట్టే భగవంతుడికి కూడా భార్యలను కాదు, అక్కడ వాళ్ళ నుంచి వచ్చేటువంటి శక్తి, శక్తులు వాళ్ళందరూ కూడా.
హుహు.
ఓకే, సో ఆ శక్తి ఏమిటి? సిద్ధి ఒక శక్తి, బుద్ధి ఒక శక్తి. మీకు ఏదైనా సిద్ధించాలి, సిద్ధి గణపతిని ప్రార్థించాలి.
హ్మ్.
ఇప్పుడు బుద్ధి గణపతిని ఎప్పుడు ప్రార్థించాలి? సిద్ధి బుద్ధి రెండు కలిపి కూడా ప్రార్థిస్తారు. సిద్ధించడము అంటే ఏమిటి? ఒక మంత్రం సిద్ధించడం అంటూ ఉంటారు. మనకు చూడండి, ఒక ఏదైనా మంత్రాన్ని తీసుకుని ఒక లక్ష సార్లు చేసి తన దశాంశం హోమము లేదా తర్పణం చేయడం, దానిలో దశాంశం తర్పణం చేయడం, దానిలో దశాంశం బ్రాహ్మణ భోజనము లేదా అర్చన, తర్వాత బ్రాహ్మణ భోజనం, ఇట్లా చేస్తూ ఉంటారు.
మంత్రం తీసుకున్నట్టయితే.
మంత్రం తీసుకున్నప్పుడు అది సిద్ధించడము అంటారు.
హుహు.
ఏది సిద్ధించినప్పుడు లక్ష చేస్తే సిద్ధిస్తుంది అంటారు, అక్షర లక్ష అంటారు.
హ్మ్.
అలాగే మనకి ఏదైనా సిద్ధించాలి అంటే దాని గురించి మూలాలు తెలియాలి.
హుహు.
ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తున్నాము, అది మనకు కంప్లీట్గా దానిలో ఎక్స్పర్ట్ అవ్వాలంటే ఏమిటి, దాని మూలం తెలియాలి. సో సిద్ధి గణపతిని కనుక మనం ప్రార్థిస్తే మీరు ఏదైతే పని చేస్తారో అది సిద్ధించడానికి దాని యొక్క పూర్తి మూలాన్ని తెలిసేలా చేస్తాడు. అందుకే గణపతి మూలాధార చక్రానికి అధిపతి అని చెప్తూ ఉంటారు. మనకి షట్చక్రాలు ఉంటాయి కదా, మూలాధార చక్రానికి ఎవరు అధిపతి అంటే గణపతి.
హ్మ్. హుహు.
అలా సిద్ధి గణపతిని కనుక చేసినట్లయితే ఆరాధన మీకు ఏ పనైనా సిద్ధిస్తుంది.
రైట్. అయితే సార్, రుణాల గురించి చాలా ఆహ్, ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా!
అవునమ్మా,
సో, రుణ విమోచక గణపతి శ్లోకం అని కూడా ఉంది అని విన్నాను నేను. అది ఎంతవరకు కరెక్ట్? దానికి ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు ఎలాంటి గణపతిని పెట్టుకోవాలంటారు?
చేసుకోవచ్చమ్మా. అయితే రుణ రుణ విమోచన గణపతి ఎవరికి ఎక్కువగా సిద్ధిస్తుందంటే కేతువు ద్వారా మీకు రుణాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి అనుకోండి. ఆరో స్థానంలో కేతువు ఉన్నాడు, సిక్స్త్ పోర్ట్ఫోలియో పాడైంది, అప్పుడు ఓం రుణ విమోచన గణపతి నమః అనుకున్నా సరిపోతుంది.
ఓకే. అది ఎలా తెలుస్తుంది మనకి కేతు పాడైపోయింది అని?
లగ్నం నుంచి జాతచక్రం చూస్తే తెలుస్తుంది.
ఓకే.
ఇక దాని తర్వాత ఎనిమిదవది కనుక చూసుకున్నట్లయితే ఉచ్చిష్ట గణపతి. చాలామంది ఉచ్చిష్ట గణపతి అంటే ఇక్కడ చాలా కొంతమంది అదేదో ఎంగిలి తీసుకెళ్తే పెట్టాలనుకుంటారు, తప్పది.
హుహు.
ఉచ్చిష్టము ఇప్పుడు గణపతి యొక్క వాహనం ఏంటమ్మా? మూషికం కదా. మనకి గణపతికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వీటిల్లో గ్రంథాలు ఏమనుందంటే గణ ఈ ఈ యొక్క ఎలుక ఎక్కడ దాక్కుంటుంది? ఒక కన్నంలో ఉంటుంది కదా.
హోల్స్.
ఈ ఈ ఈ యొక్క ఇది ఒక ఒక చిన్న ఇది అనుకోండి, నాలిక అనేటువంటిది ఒక ఎలుక అనుకుందాం.
హ్మ్.
ఆ నాలిక పైన ఉన్నది గణపతి. మనం చూడండి ఉచ్చిష్ట గణపతి, మనం మనం మాటలనే ఉచ్చిష్టమే, ఎంగిలే కదమ్మా.
ఓకే.
అలా ఏంటంటే నాలిక మీద నాట్యం చేస్తున్నటువంటి గణపతి ఉచ్చిష్ట గణపతి.
ఓకే.
మనకి ఇప్పుడు జ్ఞానం వచ్చి మనం ఒక మాట మాట్లాడుతున్నామంటే ఆ యొక్క గణపతి అని అర్థం. అయితే దీనికి కొన్ని తాంత్రికమైనటువంటి వాటిల్లో వాళ్ళు ఏం చేస్తారంటే, లేదు ఎంగిల్ తీసి పెడుతున్నాం అంటారు, నైవేద్యం పెట్ట ఎంగిల్ తీసి పెడుతున్నాము అంటారు.
ఆ! నైవేద్యం పెట్టేటప్పుడు ఎంగిలి తీసి పెట్టాలి అని.
కానీ అదేమి కాదు. నువ్వు అంటే ఒక ఒక మంత్రాన్ని సాధన చేసేటప్పుడు నీ మనసులో నీ యొక్క భావన ఎలా ఉండాలంటే, నువ్వు ఒక మంత్రం చదివేటప్పుడు ఆ మంత్రం ఎక్కడి నుంచి ఎలా పలకగలుగుతున్నావు అంటే ఆ నాలిక తిరగడం ద్వారా పలకగలుగుతున్నావు. అక్కడ ఒక దేవతా స్వరూపం ఉంది, ఆ అక్కడ ఉన్నటువంటి దేవతా స్వరూపం ఎవరో కాదు ఉచ్చిష్ట గణపతి అని అర్థం చేసుకోవడం.
ఓకే.
ఇక్కడ మొత్తం ఎంగిలే కదమ్మా, మరి అక్కడ గణపతి ఉంటే కానీ పలికించలేడు ఆయన, అది అర్థం చేసుకోవడం.
రైట్.
అయితే ఈ ఉచ్చిష్ట గణపతి యొక్క ఆరాధన ముఖ్యంగా వాక్సిద్ధిని, ధనం వృద్ధిని ఇస్తుంది.
హుహు.
వాక్సిద్ధి, ధనాభివృద్ధి ఇస్తుంది ఉచ్చిష్ట గణపతి. అదేవిధంగా తొమ్మిదవది కనుక తీసుకున్నట్లయితే విఘ్న గణపతి.
ఆటంకం.
విఘ్నములు అందరికీ తెలిసిందే అది. విఘ్నము ఓం విఘ్నేశ్వరాయ నమః
ఓకే. అదే నేమ్‌తో అనుకుంటే అయిపోతుంది.
అదే నేమ్తో అనుకుంటారు. విఘ్నములు తొలగడానికి
సరే, ఇప్పుడు మీరు చెప్పే నామాలన్నీ కూడా గణేష అష్టోత్తరంలో వస్తాయా?
కొన్ని వస్తాయి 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 అవన్నీ చేసుకున్నా కూడా సరిపోతుంది యాక్చువల్గా.
కొన్నొస్తాయి. ఓకే. అష్టోత్తరం ఒకటి చదువుకున్నా సరిపోతుంది.
అష్టోత్తరం చదువుకున్నా కూడా సరిపోతుంది. ఇట్లా రకరకాల గణపతులు ఉంటాయన్నమాట. ఒకటి రెండు కాదు, క్షిప్ర గణపతి అని ఉంటుంది. అట్లా one by one one by one. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి మనకి ఇవన్నీ పేర్లు తెలిసినా తెలియకపోయినా మీరు మనసులో భావన అనుకుంటూ తండ్రి నాకు నాకు ఈ ఇబ్బంది ఉంది, నిన్ను శరణాగతి పొందుతున్నాను, నువ్వు నాకు ఈ యొక్క బలాన్ని ఇవ్వు.
హ్మ్.
ఇప్పుడు రకరకాలు ఉంటాయి, ఇప్పుడు ముప్పై రెండే కాదు ఇంకా రకరకాలు ఉంటాయి.
హ్మ్.
అయితే మహర్షులు నిర్ధార నిర్దేశించింది మాత్రం మనిషి ఎన్ని కష్టాలను ఇరవై ఒక కష్టాల్లోనే ఉంటాడట మనిషి, ఇరవై ఒకటి తప్పితే ఇంకోటి ఉండదట.
హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు ఉండేటువంటి కలియుగంలో ఇంక మహర్షులు నిర్ధారించిన దానికంటే ఇంకా రకరకాలు కూడా ఉంటాయి లేండి, చెప్తున్నా.
అవును. కామన్‌గా ఉండేవి మాత్రం ఇవి అని.
కామన్గా ఉండే ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తికి ప్రతి చిన్నది కష్టంగానే అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను అనేది ఏంటంటే, మీకు ఏదైనా ఒక కష్టం వచ్చింది ఉదాహరణకి, ఆ కష్టము ఏదైతే ఉందో నాకే కాదు ఈ విశ్వంలో ఉన్న ప్రతి దేవతకి తొలగించే యొక్క పోర్ట్ఫోలియో గణపతికే ఉంది. కాబట్టి స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని దాటే బుద్ధినివ్వు అని చెప్పి కోరుకోవాలి.
హ్మ్.
ఎప్పుడు కూడా మనం బుద్ధితో ఆ యొక్క దాన్ని దాటుతాం. ఆ బుద్ధికి శక్తిని ఆ బుద్ధికి ఇచ్చేది ఎవరంటే గణపతి.
ఓకే.
అది అర్థం చేసుకుంటే మీరు ప్రత్యేకంగా ఆ యొక్క ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడే స్వామి అనుకుంటే చాలు, ఆ రూపం ఆటోమేటిక్గా అక్కడికి వస్తుంది. మీకు ఏ రూపం కావాలో ఆ రూపం ఆటోమేటిక్గా అక్కడికి ఆ యొక్క ఇబ్బందిని తొలగిస్తుంది.
సో, మొత్తానికి ఏది ఎన్ని ఏ రూపాలు ఏంటి అని అనుకున్నా కానీ లాస్ట్‌కి ఉండేది మన భక్తి శ్రద్ధలతోనే ఏ రూపాన్నైనా మనం ప్రసన్నం చేసుకోగలుగుతాం అని అంటారు.
అంతే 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 ఎగ్జాక్ట్.
రైట్. సో, ఇప్పుడు మీరు తొమ్మిది రకాలు చెప్పారు సార్. సో, అందులో అన్నీ కూడా ఆహ్, అంటే ఇంకొక చిన్న క్వెషన్ ఏంటంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రకమైన వినాయకుడు అని అంటారు కదా! అలా ఈ సంవత్సరానికి ఏమన్నా ఉందా సార్ అలా?
ఒక్కొక్క సంవత్సరానికి వినాయకుడు ఏముండరమ్మా, ఏముండదు.
ఏముండదు. మన అవసరానికి తగ్గట్టే మనం పెట్టుకుంటాము.
మన మనకుండేటువంటి బాధను బట్టి, మనకుండేటువంటి కామ్యాన్ని బట్టి, మనం మనకుండేటువంటి కష్టాన్ని బట్టి తీసుకోవడం.
హ్మ్. సో, మీరు ఇంకొకటి కూడా అన్నారు. ఖచ్చితంగా అదే విగ్రహం ఉండాలని రూల్ లేదు.
రూల్ ఏం లేదు.
ఎలాంటి విగ్రహం ఉన్నా కానీ మన సంకల్పం.
మన సంకల్పం చేసుకోవడము, పత్రులతో చేస్తాము. ఒక్కొక్క అంటే మనకు దాని వెనకాతల సైన్స్ పెట్టారు భగవాన్ మన మహర్షులందరూ.
రైట్.
ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క ఔషధీ గుణములు ఉంటాయి.
హ్మ్.
ఆ పత్రులతో చేసేటప్పుడు ఆ ఔషధీ గుణముల యొక్క స్మెల్ మనకు వస్తూ ఉంటుంది. ఈ ముఖ్యంగా చూడండి, భాద్రపద మాసంలో ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి.
హ్మ్.
మనకి రోగాలన్నీ కూడా వర్షాల ద్వారానే ఎక్కువగా వస్తూ ఉంటుంది. కాబట్టి రోగాలు తగ్గడానికని ఈ పత్రం తీసుకెళ్ళి నిమజ్జనంలో వాటర్లో వేస్తారు. అక్కడ వాటర్ ప్యూరిఫై అవుతుంది దానివల్ల.
రైట్. అయితే సార్ ఇప్పుడు ఇది ఇది నా క్వెషన్ కూడా. యాక్చువల్‌గా వినాయకుడు అనగానే పత్రి చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఉంటారు కదా!
అవునమ్మా,
అయితే ముఖ్యంగా వాడాల్సిన పత్రి ఏంటి?
మనకి ఇరవై ఒక్క రకాల పత్రులు చెప్పారమ్మా. జమ్మి, ఇట్లా రకరకాలు చెప్పారు. వాటిని వాడుకోవడానికి.
ఏ ఏవైనా కానీ ఓకే.
అందులో చెప్పినటువంటివి ఏంటంటే ఔషధీ గుణములు ఉంటాయి. అది
రైట్. ఆ ప్యూరిఫై మన ఎన్విరాన్మెంట్ ప్యూరిఫై చేయడమే కాకుండా మనం ఆ క్లేదో లేకపోతే ఏదో వేస్తూ ఉంటాం కదా!
ఎస్ హెల్త్. అవును అవును అవును
లేక్స్‌లో, రివర్స్‌లో విగ్రహాలని. సో, అలాంటప్పుడు ఆ వాటర్‌ని కూడా క్లెన్స్ చేసే గుణం ఉంటుంది అని అంటారు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
సో, దానికేం బాధపడక్కర్లేదు మనం ఏదో పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాము అనని.
అవును. అందుకే వాళ్ళు ఏం చేశారు, రెండు రకాలుగా ఉపయోగపడడానికి ఆ పత్రులు కూడా చెప్పారు.
రైట్. Okay sir. So, ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ అందించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.